హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. Miss Swarna. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరి మంచి రెసిపీ తోటి మీ ముందుకు నేను వచ్చేసాను. అదేంటంటే తపాలా చెక్క ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. తపాలా చెక్క అంటే పాతకాలం పద్ధతిలో తపాలా చెక్క చేసేవాళ్ళు అనమాట నా చిన్నప్పుడు. అయితే తపాలాల్లో చేశారు. తపాలాలంటే ఇప్పుడు అవి లేవండి. తపాలాలో మనం మందపాటి కంచుళ్ళు కానీ మూకుళ్ళు కానీ అట్లాంటి వాటిలో వేసుకొని తపాలా చెక్కని చేసుకుంటాం అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఇంట్లో ఉండేటివి అనమాట, చాలా బాగుంటాయి అనమాట. నా చిన్నప్పుడు ఏంటంటే అవి చేసేవాళ్ళు నాలుగైదు రోజులు పది రోజుల వరకు కూడా మేము చిన్నప్పుడు అడిగినప్పుడల్లా మాకు స్నాక్స్ లాగా ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు స్నాక్స్ అంటే బిస్కెట్స్ అని అవని ఇవని దొరుకుతూ ఉంటున్నాయి కదా. అలా కాకుండా అప్పుడు ఏముండేటి కాదు కదండి, అవైలబుల్గా ఉండేటి కాదు కాబట్టి అట్లా చేసుకొని నిలువ అలాగ పిల్లలకి ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ టేస్ట్ తోటి, మా అమ్మమ్మ చేసిన టేస్ట్ తోటి నేను ఈరోజు మీకు తపాలా చెక్కని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. చాలా కష్టపడి నేను వంటను ప్రిపేర్ చేసుకొని చేస్తున్నానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. మీరు షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి షేర్ చేయండి, సరేనా అండి? అయితే ఈరోజు ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మరొక పొడుపు కథతోటి మళ్ళీ మీ ముందుకు నేను వచ్చేసాను. అదేంటంటే ఆ పొడుపు కథ ఏంటంటే, పచ్చని పొరల అమరిక దానిది, మొగ్గలా ఒదిగి ఉండేను అది, గుబురైన ఆకులు గలది, పొటాషియంల నిదండి, పోషకాల పెన్నిది. అదేంటది? ఇది వెజిటేబుల్ అండి. ఒక చిన్న క్లూ కూడా ఇస్తున్నాను, వెజిటేబులే. తప్పకుండా నా కామెంట్ బాక్స్లో మీరు ముందుగానే నాకు కామెంట్ చేయండి. చాలామంది నేను ఇలా పొడుపు కథ చెప్పటం వల్ల రెస్పాన్స్ చేశారు, నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. వాళ్ళందరికి కూడా thank you so much, thank you thank you అండి. సరేనా? మరి ఆన్సర్ చేస్తారు అనుకుంటున్నాను. నేను మరొక్కసారి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, లైక్ మాత్రం చేయండి ప్లీజ్ అండి. మరి తపాలా చెక్కని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. తపాలా చెక్కని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ఏం చేయాలంటే మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఆ మిక్సింగ్ బౌల్లో నేను బియ్యం పిండి వేస్తున్నాను. రెండు కప్పులు బియ్యం పిండి వేసుకుంటున్నాను అండి. ఇలా వేసుకోవాలి.
రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లో శనగపప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి. సరే, ఇది తపాలా చెక్క ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక రెండు గంటల పాటు ఇలా శనగపప్పుని ముందుగానే నానపెట్టుకోవాలండి. ఇది రెండు స్పూన్లు వేస్తున్నాను అనమాట. సన్నగా తరిగి పెట్టుకున్న కొ కరివేపాకు ఆకులండి. ఆనియన్ ముక్కలు కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి, మరీ సన్నగా అవసరం లేదండి. ఇలా ఈ విధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ వేస్తున్నాను అనమాట ముక్కలుగా చేసుకొని. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక చిన్న స్పూను పసుపు పొడి వేసుకోండి. వేయించుకున్న పల్లీలు ఇలా పలుకులుగా నలుపుకొని వేసుకోవాలి. ఇంకా ఒక స్పూను నువ్వులండి, వీటిని వేయించుకోలేదు. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, వీటిని కోర్సుగా, మరీ మెత్తగా కాకుండా కోర్సుగా వీటిని దంపుకుంటానండి. దీన్ని వీటిలో కలిపేసుకుంటాను, దంపుకొని వస్తాను. ఇలా దంప్ ఇలా దంపుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. జీల జీలకర్ర ఇప్పుడు ఎందుకు వేసామంటే మెత్తగా కాకూడదండి జీలకర్రని, అందుకని ఇప్పుడు వేసామన్నమాట. కచ్చా పచ్చగా జీలకర్ర ఉంటేనే సూపర్ ఉంటుంది అనమాట ఫ్లేవర్, అసలు మామూలుగా ఉండదండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలన్నమాట. ఈ తపాలా చెక్కకి ప్రత్యేకం ఏంటంటే మా అమ్మమ్మ ఇదే వేసేదండి పచ్చిమిర్చి పేస్టు. దానివల్ల ఉండేదండి తపాలా చెక్క సూపర్ ఉండేది, నిల్వ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా వీటన్నిటిని కూడా మంచిగా ఒక్కసారి కలుపుకోవాలండి, ఇట్లా అంతా కలిసేలాగున ఇలా కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ముద్దలాగా కలిపేసుకోవాలి. చపాతీ పిండి ముద్ద ఉంటుంది కదండి, అలా గట్టిగా కాకుండా ఇంకా లూజ్గా కాకుండా ఈవెన్గా కలుపుకోవాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి కలిపినాక, ఆ విధంగా మీరు కూడా కలుపుకేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకో, ఒకసారి వేసుకోవద్దండి. ఇట్లా ఇగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి, మరీ గట్టిగా లేకుండా మరీ లూజుగా లేకుండా. చూడండి ఇట్లా పప్ప ఒత్తుతుంటే చూస్తున్నారా, ఇట్లా ఒత్తుతుంటే సాఫ్ట్గా ఇట్లా వెళ్ళిపోవాలన్నమాట. ఇదండి, ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోండి.
మంచిగా పిండిని ఒత్తుకోవడానికి ఏం చేయాలంటే కళాయి తీసుకోవాలండి. కళాయిలో ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొద్దిగంత ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే పిండి కాలాలి కాబట్టి. ఇట్లా మందంగా ఉండే కళాయి తీసుకోవాలన్నమాట. ఇట్లా లోతుకు కూడా ఉండాలి, అప్పుడు మనకి పప్ప సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇలా ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి అనమాట. ఇట్లా చేసేసుకొని మనం ముందుగానే కలిపి పెట్టేసుకున్న ఈ తపాలా చెక్క పిండి ఉంది కదండి, దీన్ని ఇట్లా ముద్దలుగా చేసేసుకొని ఇట్లా చేసేసుకొని దీన్ని ఇందులో వేసుకొని మంచిగా మనం ఇంకా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని చేసేసుకోవాలండి. ఇట్లా కొద్దిగంత పలచగానే చేసుకోండి, మీకు వీలైనంత పలచగా ఇలా చేతులతోటి ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తేసుకోండి. ఎందుకంటే కొద్దిగా మందంగా ఉంటే కాలకుండా ఉంటుంది కాబట్టి కొద్దిగంత పలచగా చేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. అయినా కానీ ఇలా ఒత్తుకుంటాం కాబట్టి మందంగానే వస్తుంది, ఏం కాదండి, సూపర్ ఉంటుందన్నమాట. కాలిన తర్వాత మీరే అంటారు సూపర్ ఉందని. అది ఇట్లా ఇంకోండి చూసారండి, అసలు మస్తు ఉందన్నమాట. ఇలాగా ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇట్లా చేతులతో చేతి వేళ్ళతో రంధ్రాలు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి పప్ప ఉడకాలి కదండి, అందుకని ఇట్లా చేతులతోటి రంధ్రాలు పెట్టేసుకుంటే మనకి మంచిగా అంతా ఒకే రకంగా మంచిగా ఉడికిపోతుంది, వేగిపోతుంది, టేస్ట్ సూపర్ ఉంటుందండి. అసలుకి ఒక్కసారి మీరు తిన్నారంటే పదే పదే తింటారనమాట. బీప్ పిండితో కదా చేసుకునేది, అది చాలా బాగా వస్తాయండి. ఇట్లా రంధ్రాలు చేసుకున్న తర్వాత ఇలాగే ఇంకొక కళాయి ఉన్న కళాయి పెట్టుకోండి, లేకుంటే డేక్ష ఉన్న డేక్షకైనా ఇలా పెట్టేసుకోండి. ఎందుకంటే నాన్ స్టిక్ దాంట్లో కాల్చుకోవద్దండి. దీంతోటే మందంగా ఉన్న వాటితోటే మనం ఈ పప్పును కాల్చేసుకోవాలన్నమాట. ఇలా నేను అన్నీ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుందాం. రండి చూద్దాం. కోడి కూడా నేను లోతుగా ఉన్నది మందంగా ఉన్న డేక్ష తీసుకున్నాను. దీంట్లో కూడా ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇట్లా స్ప్రెడ్ చేసి మళ్ళా పిండి ముద్ద ఉంటుంది కదండి, మళ్ళా మనం పిండిని ఇట్లా ముద్దలాగా చేసేసుకొని మళ్ళీ ఇదే విధంగా మనం ఫస్ట్ ప్రాసెస్ మళ్ళీ ఈ విధంగానే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా ఒత్తేసుకోవాలి. ఇట్లా సింపులేనండి, చాలా సింపుల్. బీప్ పిండి కదా, అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బీప్ పిండి ఎక్కువ మూడు కేజీలు నాలుగు కేజీలు ఐదు కేజీలు అట్లా ఎక్కువగా బీప్ పిండి పట్టించుకొని వచ్చేవాళ్ళు. చెక్కలని, ఇట్లాంటి తపాలా చెక్కలని, ఇంకా కారపూసని అట్లాంటి పిండి వంటలు చేసేదండి. అరిసెలు, అబ్బా అప్పుడు రుచులే వేరండి, చేతివాటం కావచ్చు అనమాట. చాలా బాగా వచ్చాయి అనమాట. ఆ విధంగానే ఉండాలి, ఆ టేస్ట్తో ఉండాలని మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా నేను ఇలా చేసి చూపిస్తున్నానండి.
ఇట్లా అంతా ఒత్తేసుకోవాలి. ఇగోండి, దీన్ని కూడా ఈ విధంగానే ఒత్తుకొని రంధ్రాలు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని రెండు స్టవ్ల మీద పెట్టేసుకుంటే మనం తపాల చెక్క త్వరగా చేసుకోవచ్చు అనమాట. స్టవ్ వెలిగించుకొని రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసుకున్నాను అనమాట. త్వరగా అయిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని ఇంగో ఇలా మూత కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ రెండింటి మీద ఒక పది పదిహేను నిమిషాలు పట్టిద్దండి. ఎంత అని కరెక్ట్గా చెప్పలేను, కానీ పప్ప ఎలా ఉడకాలి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను నేను. ఇట్లా మూత వేసుకొని మరి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా దీన్ని ఉడికించుకుందాం అనమాట. ఫ్రై చేసుకోవాలి.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి మనకి పప్ప కాలటం కోసం. పప్ప కాలిందని తెలుసుకోవడానికి ఏంటంటే ఇగో ఇట్లా మనకి పైకి లేస్తుందండి. సింపుల్గా ఇలా తిరగేసుకోవటానికి మనకు వచ్చేస్తుంది అనమాట. ఇలా తిరగేసుకోవాలి. చూసారా, సూపర్ అంటే సూపర్గా కాలిందండి, అసలు మామూలుగా లేదు. ఒక రెండు మూడు నిమిషాలు ఒకవైపు తిప్పుకొని ఇలా తెల్ల తెల్ల కలర్ లేకుండా కొద్దిగంత మంచిగా కాలుతుందండి. రెండు మూడు నిమిషాలే తిప్పేసుకుందాం. ఇగోండి, ఇటువైపు కూడా కాలిందనమాట. నేను తీసేసుకుంటున్నాను చూడండి. తినండి, చాలా సింపుల్. అన్నిటిని కూడా ఇదే విధంగా కాల్ చేసుకుందాం.
ఇగోండి, అన్నీ ఈ విధంగానే నేను తపాల చెక్కని తయారు చేసుకున్నాను అనమాట. కాల్ చేసుకున్నాను. పాతకాలం నాటి తపాలా చెక్క అయితే తినడానికి రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్తో ఉంటుందన్నమాట. చూసారా, సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది. అయితే వేడివేడిగా తిన్నా బాగుంటుంది. ఇంకా బా సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. చల్లారిన తర్వాత ఉందండి, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంది. అసలు మాటలు చెప్పలేను నేను. చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మ చేసినట్లు చేసి చూపించాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఫస్ట్ నేను పొడుపు కథ వేశాను కదండి, ఆ పొడుపు కథని నేను విప్పుతాను యథా మామూలుగానే. అదేంటంటే, పచ్చని పొరల అమెరికా దానిది, మొగ్గల ఉదిగే ఒదిగి ఉండేను అది, గుబురైన ఆకులు గలది, పొటాషియం నిధి, పోషకాల పెన్నిది, అది ఏమిటది అని నేను వేశాను కదా, అదేంటో తెలుసా? క్యాబేజీ అండి. క్యాబేజీ చెప్పాను కదా వెజిటేబుల్ అని. ముందుగా ఎవరైతే నాకు క్యాబేజీ అని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేస్తారో తప్పకుండా నేను రేపు వీడియోలో వాళ్ళ పేరుని నేను కంటెంట్గా వాడతాను. సరేనా అండి? చెప్తారు కదా మరి. ప్లీజ్ అండి, ఎంతో కష్టపడి నేను వీడియో చేస్తున్నాను మీ అందరి కోసం కూడా. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.